హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న అవనిగడ్డలో DSC అభ్యర్థులు DSC notification వీలైనంత తొందరగా రిలీజ్ చేయాలని ధర్నా అయితే చేయడం జరిగింది. సో ఇది చాలా పెద్ద న్యూసే అయిందండి. ఇది ధర్నా సక్సెస్ అయిందని చెప్పవచ్చు. సో ప్రభుత్వంకి ఈ న్యూస్ చేరిందని కూడా చెప్పొచ్చు. సో అంత బాగా ధర్నా అయితే జరిగింది. సో కొంచెం ప్రభుత్వానికి DSC అభ్యర్థులు ధర్నా చేస్తున్నారు, DSC కోసం పోరాడుతున్నారు అనే విషయం అయితే ప్రభుత్వానికి చేరింది. సో ఈ DSC notification late అవ్వడానికి ముఖ్య కారణం చెప్పాలంటే మనమే అండి. సో DSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముఖ్య కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే DSC notification మొదటి సంతకం DSC notification పైనే వేయడం జరిగింది. ఆ విధంగా DSC notification వీలైనంత తొందరగా DSC notification ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసి రిక్రూట్ చేయాలని అనుకున్నారు. బట్ మనము 6 months time కావాలి, దానికి 6 months, టెట్కి DSC 6 months ఇట్లా టైం అడగడం జరిగింది. కొందరు 4 months, 6 months కావాలి, 6 months 1 year కావాలి మాకు DSC కానీ ఈ విధంగా చాలా రకాలుగా చెప్పడం జరిగింది. సో మొత్తానికి గవర్నమెంట్ ఇంకా చాలు అవకాశం దొరికిందని గవర్నమెంట్ కూడా దీన్ని టెట్ ఒకటి కండక్ట్ చేసి DSC అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో DSC పోస్ట్ పోన్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ. సో ఎస్సీ వర్గీకరణ ఏంటి? ఎస్సీ వర్గీకరణ అంటే ఎస్సీ ఇప్పుడు బీసీ వర్గీకరణ ఉంది కదండి, బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ ఏ విధంగా అయితే ఉందో ఎస్సీలో కూడా చాలా కులాలు, ఉపకులాలు ఉంటాయి కదా. సో అవి చాలా అయిపోయాయి. మాకు జనాభాని బట్టి మాకు రిజర్వేషన్లు కల్పించండి, ఎస్సీ ఏ, ఎస్సీబీ, ఎస్సీసీ ఈ విధంగా వస్తాయన్నమాట త్వరలో ఈ ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిన తర్వాత. సో రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారికి మందకృష్ణ మాదిగ గారు కలవడం జరిగింది. ఆయన DSC notification ఎస్సీ వర్గీకరణ తర్వాతే నోటిఫికేషన్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దానికి అనుగుణంగా గవర్నమెంట్ కూడా సరే నోటిఫికేషన్ అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ఎస్సీ వర్గీకరణ కోసం గవర్నమెంట్ అయితే ఏకసభ్య కమిషన్ అంటే ఒక సభ్యుడు ఉన్న కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ కమిషన్ ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ పైన పనిచేస్తూ ఉంది. సో ఎస్సీ వర్గీకరణ పైన రివ్యూ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. సో అది ఫాస్ట్గానే జరుగుతుందండి. రీసెంట్గా కూడా కలెక్టర్లందరూ జిల్లాల్లో అధికారులతో రివ్యూ మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. సో కాబట్టి ఎస్సీ వర్గీకరణ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. సో ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు రావచ్చు అంటే మోస్ట్లీ ఫిబ్రవరి ఎండింగ్ లోపు ఎస్సీ వర్గీకరణ సంబంధించిన రిపోర్ట్ అనేది రావచ్చు. సో ఆ రిపోర్ట్ వచ్చేసిన తర్వాత మార్చ్ లేదా ఏప్రిల్లో నోటిఫికేషన్ ఉంటుంది. అంటే ఎస్సీ వర్గీకరణ ఒకవేళ మార్చికి పోస్ట్ పోన్ అయిందనుకోండి, ఒక 10 రోజులు మార్చి 10 ఇట్లా మార్చి 15 ఇట్లా అయిందనుకోండి, ఏప్రిల్లో DSC notification ఉండొచ్చు. ఎందుకంటే ఆ ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ దాన్ని చూసి ఆ రిజర్వేషన్ల ప్రకారం మళ్ళీ రోస్టర్ ప్రిపేర్ చేసుకోవాలి, వేకెన్సీస్ చూసుకోవాలి. కాబట్టి ఒక 1 మంత్ అయితే రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒక 1 మంత్ అయితే టైం పడుతుంది. దాని తర్వాత నోటిఫికేషన్ ఉంటుంది. కాబట్టి నోటిఫికేషన్ అయితే కంపల్సరీ వస్తుంది, ఎక్కడికి పోదు. ఎందుకంటే ఫస్ట్ మొదటి సంతకము హామీ ఇచ్చిన మొదటి సంతకము DSCదే కాబట్టి కంపల్సరీ గవర్నమెంట్ అనేది ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకొని కంప్లీట్ అయితే చేస్తుంది. DSC notification 100% వస్తుంది. మీరు ప్రిపరేషన్ అనేది కొనసాగించండి.
అదేవిధంగా DSC notification release అయిన తర్వాత మళ్ళీ మీరు ధర్నాలు చేసి మాకు 4 మంత్స్ టైం కావాలి, 5 మంత్స్ టైం కావాలి అని అడగకండి. మళ్ళీ అడిగారనుకోండి, అది కూడా 1 ఇయర్ పడుతుందో లేదా 2 ఇయర్స్ పడుతుందో, వచ్చిన నోటిఫికేషన్ని ఎగ్జామ్ డేట్స్ అనుగుణంగా మీరు టైం టేబుల్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వడం మంచిది. మళ్ళీ మీరు టైం కావాలని మీరు అడగడం కావచ్చు, మంత్రుల్ని కలవడం ఇట్లా చేశారనుకోండి, మళ్ళీ కొంచెం కష్టమే అవుతుంది. నోటిఫికేషన్ అనేది లేట్ అవుతూనే ఇంకా పోస్ట్ పోన్ అవుతూనే జరుగుతుంది. ఎందుకంటే గవర్నమెంట్కి కూడా 1 ఇయర్ పోస్ట్ పోన్ అయిందనుకోండి, 1 ఇయర్ శాలరీస్ మిగిలిపోతాయి. సో ఆ విధంగా ఆలోచిస్తుంది కాబట్టి సో పోస్ట్ పోన్ గురించి మళ్ళీ ఆలోచించకండి, టైం కూడా అడగండి. నోటిఫికేషన్ వస్తే దాన్ని అనుగుణంగా ఆ ఇచ్చిన షెడ్యూల్ అనుగుణంగా మీరు టైం టేబుల్ ప్రిపేర్ చేసుకొని ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడం మంచిది. సో మోస్ట్లీ 45 డేస్ కంపల్సరీ ఇస్తుంది అనుకుంటున్నా. DSCకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత DSCకి 45 డేస్ వస్తుంది అనుకుంటున్నా. సో టెట్ ఉంటుందా ఉండదా అనేది మనం ఇప్పుడే చెప్పలేము. టెట్ అనేది మోస్ట్లీ ఉండకపోవచ్చు. ఆల్రెడీ టెట్ కండక్ట్ ప్రతిసారి టెట్టే నిర్వహిస్తున్నారు కానీ DSC అనేది లేదు కాబట్టి టెట్ ఉండకపోవచ్చు. ఒకవేళ టెట్ కమ్ టీఆర్టీ కండక్ట్ చేస్తే ఎవరైతే టెట్ రాయకుండా ఇంకా రీసెంట్గా కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఈ అకాడమిక్ ఇయర్ కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ కోసము టెట్ కమ్ టీఆర్టీ అనే ప్రతిపాదన అయితే రావచ్చు, కానీ 100% చెప్పలేం. సో ఇది DSC గురించి నేను అనుకుంటుంది. సో చాలామంది సార్ వీడియోస్ చేయండి DSC గురించి, ఎస్సీ వర్గీకరణ గురించి అని నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ చేస్తున్నారు, కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్స్ చేస్తున్నారు. సో నేను ఒకటే చెప్తున్నానండి, ఏదైనా ఇన్ఫర్మేషన్ అంటే అఫీషియల్గా కావచ్చు, ఏదైనా 100% షూర్గా ఉంది ఈ ఇన్ఫర్మేషన్ అని అన్నప్పుడే నేను వీడియో చేస్తానండి, లేదంటే నేను చేయను. ఓకేనా? ఎందుకంటే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మీ టైంని నేను వేస్ట్ చేయలేను. అనవసరమైన రోజు ఒక వీడియోలు పెట్టుకుంటూ అప్లోడ్ చేసుకుంటూ DSC ఇప్పుడు వస్తుంది, రేపు వస్తుంది, ఇలా చదవండి ఇలా చదవండి, ఎన్నిసార్లు అని టైం టేబుల్ చెప్తాం. ఒకసారి టైం టేబుల్ చెప్తాం, దాన్ని మీరు ఫాలో అవ్వాలి. కానీ ప్రతిసారి సార్ టైం టేబుల్ చెప్పండి, సార్ ప్లాన్ చెప్పండి, మోటివేషన్ చేయండి అంటే మన చాలా వీడియోస్ ఉన్నాయి, టైం టేబుల్ ఉన్నాయి, ఎలా ప్రిపేర్ అవ్వాలో అనేది ఉంది, ఏ విధంగా మీరు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలనేది చాలా వీడియోస్ చేసేసాం ఆల్రెడీ. ఓకేనా? సో వాటిని మీరు చూడొచ్చు, మన ఛానల్లోనే ఉంది, వాటిని మీరు చూడొచ్చు. అంతేగాని అనవసరమైన వీడియోస్ చేసి నేను మీ సమయాన్ని అయితే నేను వృధా చేయలేను. ఓకేనా? సో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు నేను కంపల్సరీ వీడియో అయితే చేస్తాను. సో షార్ట్స్ వీడియో చేస్తున్నానండి, గ్రామర్ అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, వారానికి 2-3 ఇలా చిన్న చిన్న కాన్సెప్ట్ మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ కాన్సెప్ట్ నుంచి ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా వచ్చినాయి. సో ప్రీవియస్ క్వశ్చన్స్ తీసుకొని ఆ కాన్సెప్ట్ అనుగుణంగా నేను షార్ట్ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తున్నాను. చిన్న చిన్న videos like 5 minutes 8 minutes videos అనేది కూడా త్వరలో వస్తాయి. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.